Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక చైతన్య అయితే జీవనని తీసుకొని ఇంటికైతే వస్తాడు. ఇక జీవన ఆ ఇంటిని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి ఏంటి చెయ్యి ఈ ఇంటికి తీసుకువచ్చావేంటి అనగానే, ఈ ఇల్లు ఎవరిదో కాదు, ఈ ఇల్లు మాదే, ఇక సునంద మా అమ్మ అని చెప్పడంతో షాక్ అయిపోతుంది జీవన. అప్పుడే ఇక జీవనని ఇక చైతన్యని చూసిన సునంద షాక్ అయిపోతుంది. ఏంట్రా హీరోలాగా తిరిగి వస్తానని చెప్పావు, ఇప్పుడేంటి జీరో అయ్యావు, తనని తీసుకొని వచ్చావేంటి, తను ఎవరో తెలుసా అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక చైతన్య అయితే, తను ఎవరు మమ్మీ, నిన్ను ప్రేమించిన అమ్మాయి, తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, అందుకనే ఇంటికి తీసుకువచ్చాను అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద, తను నువ్వు ప్రేమించిన అమ్మాయి నిజమే, కానీ తను వల్ల తన కుటుంబం వల్ల మనకి ఎంత హాని కలిగిందో తెలుసా, తను ఇప్పుడు మన శత్రువు కూతురు అని చెప్పగానే చైతన్య షాక్ అయిపోతాడు. ఏంటి మమ్మీ తను శత్రువు కూతురు ఏంటి అని అనడంతో, మీ అన్నయ్యకి కాళ్ళు పోవడానికి కారణమైంది వాళ్ళ అమ్మ జ్యోతినే, తనే మీ అన్నయ్యని యాక్సిడెంట్ చేసింది. ఈరోజు ఇక ఆదిత్య ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఆ కుటుంబమే అని చెప్పగానే ఇక చైతన్య షాక్ అయిపోతాడు. ఏంటి మమ్మీ వాళ్ళ కుటుంబం చేసిన తప్పుకి తనని ఇప్పుడు శిక్షించడం కరెక్ట్ కాదు కదా మమ్మీ ఇక అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద, నేను చేసింది నువ్వు చేసింది కరెక్ట్ కాదు అని నేను అనడం లేదు, నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్న మాట నిజమే, కానీ శత్రువు ఇంటికి రాకపోకలు నడవడం నాకు ఇష్టం లేదు, కాబట్టి జీవనకి ఒక కండిషన్ పెడుతున్నాను. ఇప్పుడు తను ఇంట్లోకి నా కోడలిగా నా చిన్న కోడలిగా అడుగు పెట్టాలంటే తను నేను చెప్పినట్లు వినాలి, అలా అయితేనే నేను ఇంట్లోకి ఆహ్వానిస్తాను సంతోషంగా అని అంటూ ఉంటుంది సునంద. అప్పుడే చైతన్య, నువ్వు చెప్పిన కండిషన్కి ఒప్పుకుంటుంది, మేము ఆ ఇంట్లోకి వస్తాం మమ్మీ అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద, నువ్వు ఇంట్లోకి మీరిద్దరూ కలిసి ఇంట్లోకి రావాలంటే ఇక జీవన ఎప్పుడు ఆ జ్యోతి ఇంటికి వెళ్ళకూడదు, తన తన కుటుంబం ఇంటికి వెళ్ళొద్దు, ఎప్పటికీ వాళ్ళని చూడొద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు, అలా ఒప్పుకుంటేనే ఇప్పుడు ఇంట్లోకి రావాలి, లేకపోతే వెళ్ళిపోవచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, నువ్వు ఇంత ముందుకు వెళ్ళావు కదా, ఏదో గొప్పగా సాధిస్తానని, ఆ విధంగానే ఇప్పుడు కూడా వెళ్ళిపో అని సునంద చెప్పగానే ఇక చైతన్య షాక్ అయిపోతాడు. లేదు మమ్మీ, నేను ఇంటికి వస్తాననే అనుకున్నాను. ఇక ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని తీసుకువచ్చాను, నేను ఎక్కడికి వెళ్ళను అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే జీవన, సరే అత్తయ్య, మీరు చెప్పినట్లే నేను నా కుటుంబంతో నా కుటుంబంతో మాట్లాడను, నేను ఆ ఇంటికి వెళ్ళను, ఎప్పటికీ మీతోనే ఉండిపోతాను అని జీవన చెప్పగానే ఇక చైతన్య చాలా సంతోషపడతాడు. ఇక సునంద కూడా ఒకసారి షాక్ అయిపోతుంది. ఇక అటుపక్క ఆనంది అయితే, ఏంటి జీవన ఇలా మాట్లాడుతుందేంటి, పాపం జ్యోతమ్మని ఒంటరి దాన్ని చేసింది. ఇక సూర్యంబాబు జ్యోతమ్మలు ఎంత బాధపడుతున్నారో, ఇప్పుడు ఎప్పటికీ మాట్లాడనని చెప్పేసింది అని ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక జీవనని చైతన్యనైతే ఇంట్లోకి ఆహ్వానిస్తుంది ఇక సునంద అయితే. ఇక సునంద చాలా సంతోషంతో, నువ్వు నా కోడలు అనిపించుకున్నావు. ఆనంది ఎప్పుడు జ్యోతితోనే జ్యోతమ్మ ఇది జ్యోతమ్మ అది అని చెప్తూనే ఉంటుంది. ఆనంది కన్నా బెటర్గా ఉన్నావు, తన కూతురు అయినా వెంటనే చెప్పావు తనతో మాట్లాడనని, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కోడలే నాకు కావాలి, చాలా మంచి అమ్మాయిని తీసుకొచ్చావురా చైతన్య అని అంటూ ఉంటుంది ఇక సునంద అయితే. అప్పుడే ఆనంది చాలా కోపపడుతూ ఉంటుంది. ఇక జీవన మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది, ఇంత ఆస్తికి నేను కోడలిగా వచ్చానని. ఇక జీవన సంతోషంతో లోపలికైతే వెళ్ళిపోతుంది. వెంటనే ఆనంది జీవన రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే ఇక, ఏంటి జీవన, నువ్వేంటి అప్పుడే అమ్మా నాన్నల్ని మర్చిపోయావా? నీ కోసం వాళ్ళు ఎంత చేశారో గుర్తుకు తెచ్చుకో. జడ్జి తాత అయినా నానమ్మైనా అందరూ నీకోసం ఎంతగా ఆలోచించారో, అలాంటిది నువ్వేంటి ఆ ఇంటికి వెళ్ళనని వాళ్ళతో మాట్లాడనని మాటిచ్చావు అత్తయ్యకి. అలా ఇవ్వడంతో నువ్వు ఎప్పటికీ వాళ్ళతో మాట్లాడలేకుండా ఉంటావా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే జీవన, నేను నా కుటుంబంతో మాట్లాడను, ఎప్పటికీ మాట్లాడను, ఈ ఇంటికి కోడల్లాగా ఉండిపోతా అని జీవన చెప్పడంతో, లేదు జీవన, నువ్వు ఒకే ఒక కూతురువి, ఇక ఎప్పటికీ వాళ్ళతోటే సంతోషంగా ఉండాలి. ఇక ఈ రెండు కుటుంబాలు కలిస్తే మీరు చాలా సంతోషంగా ఉండవచ్చు. అలాంటిది జ్యోతమ్మతో మాట్లాడనని అంటున్నావు ఎందుకు? జ్యోతమ్మని కలిసొచ్చు కదా, మాట్లాడొచ్చు కదా అని ఆనంది జీవన్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాటలన్నీ చైతన్య వింటాడు. వెంటనే చైతన్య ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనంది చెంప పలగొడతాడు. అప్పుడే జీవన షాక్ అయి చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆదిత్య ఇక ఇంట్లో వాళ్ళంతా అక్కడికి వస్తారు. అప్పుడే ఆదిత్య ఇక చైతన్యపై సీరియస్ అయిపోతాడు. ఏంటి చైతన్య, తను ఎవరో తెలుసా? తను ఎందుకు తనను ఎందుకు కొట్టావు? తను నీ కో వదిన అంటే అమ్మతో సమానం, అలాంటి ఆనందిని ఎందుకు కొట్టావు అని ఇక చాలా కోప్పడతాడు. అప్పుడే ఇక అక్కడికి సునంద రావడంతో ఏంట్రా ఎందుకు వదినపై చేయలేపావు అని అంటూ ఉంటుంది. అప్పుడే వదినే కానీ తను ఏం మాట్లాడుతుందో తెలుసా అమ్మ, జీవన మనసు మార్చి ఆ జ్యోతి దగ్గరికి పంపించాలని చూస్తుంది. ఇక జీవనని ఆ ఇంటికి వెళ్ళిపోమని చెప్తుంది. ఇదంతా నేను విన్నాను, అందుకనే తన చెంప పలగొట్టి పలగొట్టాను, నేనేం తప్పు చేయలేదమ్మా అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే సునంద షాక్ అయిపోతుంది. ఏంటి ఆనంది, చైతన్య చెప్పేది నిజమా అని అంటూ ఉంటుంది. అప్పుడు అవునత్తయ్య, కానీ నేను తనని ఆ ఇంటికి పూర్తిగా వెళ్ళమని చెప్పలేదు. తన అమ్మ కదా, అప్పుడప్పుడు వెళ్ళి రావడానికి అత్తయ్యకు మాట ఎందుకు ఇచ్చావు? మీ అమ్మ దగ్గరికి వెళ్ళి వస్తుంటావు కదా, వాళ్ళు చాలా బాధపడతారు కదా అని చెప్పాను, అది తప్ప అత్తయ్య అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే సునంద తప్పే, జీవన అయితే తను డైరెక్ట్గానే చెప్పేసింది తను ఎప్పుడు ఆ ఇంటికి వెళ్ళనని మాట్లాడనని. అలాంటిది తన మీద ఉన్న నమ్మకం కూడా నీ మీద ఉండడం లేదే, నువ్వెందుకు తన మనసు మార్చాలని చూస్తున్నావు అని ఇక చాలా కోప్పడుతుంది ఇక ఆనందిపై. అప్పుడే ఇక ఆది ఆదిత్య అయితే ఏంటమ్మా ఆనంది చేసింది తప్ప, ఇప్పుడు చైతన్య తన తను హీరోలా వెళ్తా వెళ్ళాడు, ఇక అమెరికాలో తను తను నచ్చినట్లు చేస్తాను, ఇక్కడుంటే నీ మాట వినవలసి వస్తుంది అని అన్నాడు. ఆ తర్వాత అమ్మ ప్రేమ గుర్తుకు వచ్చి పెళ్లి చేసుకున్న తర్వాతనైనా ఇంటికి వచ్చాడు. అలాగే ఆ జీవన కూడా అనుకోవచ్చు కదమ్మా, జీవనకు కూడా వాళ్ళ అమ్మ నాన్నలు గుర్తొస్తారు కదా, వాళ్ళ అమ్మ నాన్నలకు జీవన గుర్తుకు వస్తుంది కదా, అందుకనే ఆనంది అలా మాట్లాడింది. ఆనందం మాట్లా ఆనంది మాట్లాడినలో మాటల్లో తప్పేం లేదమ్మా, కానీ ఆనందిని కొట్టడం మాత్రం తప్పు అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక జీవన అయితే లేదు, నేను ఆ ఇంటికి వెళ్ళనని చెప్పాను, అయినా తను బ్రతిమలాడుతుంది, నేను ఎందుకు వెళ్ళాలి అని ఇక జీవన చాలా కోప్పడుతూ అంటుంది ఇక ఆనందిని తిట్టించడానికైతే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఈ ఇంట్లో విలువలేని నాకు, ఈ ఇంట్లో నేను ఇక ఆనంది ఇద్దరం వెళ్ళిపోతాం ఇంట్లో నుంచి, ఈ ఇంట్లో ఉండలేము అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవనకైతే చాలా సంతోషం వేస్తుంది. ఇక ఈ ఇంట్లో నేనే దర్జాగా కూర్చోవచ్చు అని ఇక జీవన అయితే చాలా సంతోషపడుతుంది. అప్పుడే ఆదిత్యని చూసి ఇక ఆనంది అయితే ఏంటండి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు ఆదిత్య గారు, మీ అమ్మ నాన్నలకి మీరు దూరంగా ఉండలేరు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. లేదు ఆనంది, నీ మంచితనానికి వీళ్ళంతా నిన్ను ఒక చెడ్డదానిలా చూస్తున్నారు, ఇలా చూడడం నాకు నచ్చడం లేదు, పద మనం ఎక్కడైనా ఒక చోట ఉందాం అని ఆదిత్య అయితే ఆనందితో అనగానే ఇక ఆనంది చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే సునంద, వెళ్ళరా వెళ్ళండి, ఇక నుంచి దూరంగా వెళ్ళిపోండి, తను జ్యోతితో మాట్లాడకుండా ఉండలేదు కదా, ఇక వెళ్ళండి అని సునంద కూడా అనడంతో వెంటనే ఆదిత్య బ్యాగ్ సర్దేసి ఆనందిని తీసుకొని అయితే ఇంట్లో నుంచి అయితే బయటికి వెళ్తాడు. ఇక మొదటగా ఇంట్లో అడుగు పెట్టిన ఇక జీవన మొదటి రోజే ఆనందిని బయటికి పంపించేలా చేసింది. ఆ తర్వాత ఆనంది ఇక మంచితనం తెలుసుకొని జీవ జీవనని తిరిగి ఆనందిని ఇంటికి తీసుకువస్తుందని అనిపిస్తుంది. ఇక ఇంట్లోనైతే జీవన, అటుపక్క చైతన్య, శశికాంత్, సునంద మాత్రమే ఉంటారు. ఇక జీవననైతే రోజు ఇక తన కోడలిగా కోడలి స్థానంలో చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే జీవన ఇక ఫోన్లో తన నానమ్మ అయిన ఇందుతో మాట్లాడడం గమనిస్తుంది ఇక సునంద అయితే. అప్పుడే సునంద ఇక ఆ జీవన నిజస్వరూపం తెలుసుకొని ఇక జీవన చెంప పలగొట్టి, నువ్వే ఇదంతా చేసావా, నా కొడుకుకి ఈరోజు కాలు లేకుండా చేసింది నువ్వు, ఆ జ్యోతి అని నేను తప్పుగా అనుకున్నాను, ఇక ఆ రోజు పెళ్లి పీటల మీద వెళ్ళిపోయి మా పరువు తీసావు, ఇదంతా నువ్వే చేసావా అని ఇక వెంటనే ఇక సునంద అయితే జీవనని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తుంది. ఇక చైతన్య కూడా జీవనతోటే బయటకైతే వెళ్ళిపోతాడు. తిరిగి ఇన్ ఇక సునంద అయితే ఆనందిని ఆదిత్యనైతే ఇంటికి తీసుకువస్తుంది. ఈ విధంగా ఇక ఆనంది గొప్పతనాన్ని అయితే తెలుసుకుంటుంది సునంద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.